నీలి కనుల అప్సర సోనంపరి. చాలా ఏళ్ల క్రితం అప్సరస లోకంలో సోనం అనే నీలి కనుల ఒక అందమైన అప్సరస ఉండేది. తను ఎప్పుడూ తన స్నేహితురాలైన మిత్రతో భూలోకానికి విహారానికై వస్తూ ఉండేది. ఒకరోజు ప్రొద్దున్నే తను మిత్ర దగ్గరికి వస్తుంది. మిత్ర, చాలా రోజులైంది కదా భూలోకానికి వెళ్ళి, రా విహారానికి వెళ్దాం. సరే రా వెళ్దాం. నేను తయారయ్యాను. భూలోకంపై దృశ్యాల్ని చూడ్డానికి చాలా బాగుంటుంది. భూలోకానికి ఇద్దరు ఎగురుకుంటూ వస్తారు. వాళ్ళకి ఆకాశంపై నుంచి చాలా మంచి దృశ్యాలు కనిపిస్తాయి. మేఘాల మధ్యలో ఎగురుకుంటూ వచ్చేటప్పుడు భూలోకంపై చాలా అందమైన దృశ్యాలు కనిపిస్తాయి. ఆకర్షణీయంగా ఉంటుంది. మిత్రా, ఇంద్రధనుసు ఎంత అందంగా ఉంది! జలపాతం చూడు, దాంట్లో స్నానం చేస్తే చాలా బాగుంటుంది. స్నానం మొదలు, ముందు ఈ స్వచ్ఛమైన నీళ్లను ఆస్వాదించాలని అనుకుంటున్నాను. పదా. ఇద్దరు అప్సరసలు నీళ్లను తాగి అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళకొక గుర్రం కనిపిస్తుంది. అది జలపాతం నీళ్లను త్రాగుతుంటుంది. ఒక అందమైన రాజకుమారుడు అక్కడి నుంచి వాళ్ల వైపు వస్తూ ఉంటాడు.
మీ ఇద్దరి పర్యాలకు భూలోకానికి మా స్వాగతం. నేను ఈరోజు వేటాడడానికి చాలా దూరంగా వచ్చాను. ఆకలి మరియు నీళ్ల దప్పిక చాలా అయింది. ఈ జలపాతం చూశాను. నేను నా గుర్రం ఇక్కడికి ఆకలి తీర్చుకోవడానికి వచ్చాం. నా పేరు సిద్ధార్థ్. నేను మీ గురించి తెలుసుకోవచ్చా?
నా పేరు సోనం. తను నా ఆప్తమిత్రురాలైన మిత్ర.
మిమ్మల్ని చూసి నాకు సంతోషమైంది. జీవితంలో మొదటిసారి పరియంతో పరిచయమైంది.
తను చాలా ప్రేమతో సోనంనే చూస్తూ ఉంటాడు. మరోవైపు సోనం కూడా తన కోర చూపుతో తనన్నే చూస్తూ ఉంటుంది. రండి, ఏమైనా తిందాం.
ఇంత దట్టమైన అడవిలో ఏం దొరుకుతుంది? మీరిద్దరు రండి, నా రాజమహల్కి తీసుకెళ్ళి మీ ఇద్దరికీ అద్భుతమైన భోజనం పెడతాను.
తినడానికి అంత దూరం వెళ్ళడం అవసరమా? అంతలోపల సోనం తన చేతులు ఎత్తి తన నక్షత్రకర్ర సహాయంతో చాలా ఆహార పదార్థాలను తన మాయతో తెప్పిస్తుంది. అంతేకాదు, తన రాజకుమారుడి గుర్రం కూడా ఆహారం వచ్చేస్తుంది. రాజకుమారుడు దీన్ని చూసి చాలా ఆశ్చర్యపడిపోతాడు. వాళ్ళ ముగ్గురు కలిసి భోంచేస్తారు.
మీరు నిజమే చెప్తున్నారు. ఇలాంటి భోజనాన్ని నేను రాజమహల్లో కూడా తినలేదు. మీరిద్దరూ ఒకరోజైనా నా రాజరికాన్ని స్వీకరించండి.
రాజకుమారా, మీ ఆమంత్రానికి చాలా ధన్యవాదాలు. కానీ కొద్ది క్షణాల్లోనే సూర్యాస్తమవుతుంది. మేము సూర్య అస్తమైన అనంతరం ఇక్కడ ఉండలేము. మేము మరో రోజు ఖచ్చితంగా వస్తాము.
నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఇతర అప్సరసలు అక్కడి నుంచి బయలుదేరతారు. రాజకుమారుడు వాళ్లనే చూస్తూ ఉంటాడు. ఒక చెట్ట మంత్రగత్తె సీనా దూరం నుంచి రాజకుమారుడి వైపే చూస్తూ ఉంటుంది.
రాజకుమారుడి సౌందర్యంకి పడిపోతుంది. తను ఒక అందమైన స్త్రీ వేషాన్ని ధరించి రాజకుమారుడి ముందు ప్రత్యక్షమవుతుంది. రాజకుమారా, నా పేరు సేన అని. మీరు ఈ అడవిలో ఒక్కరే ఏం చేస్తున్నారు? మీరు నాతో రండి, నేను మిమ్మల్ని స్వర్గలోకానికి తీసుకెళ్తాను.
నాకు ఇప్పుడు చాలా ఆలస్యమైంది, రాజ్మహల్కి వెళ్ళాలి.
రాజ్కుమారా, మీరంటే నాకు చాలా నచ్చారు. రాజ్కుమారా, మీరు నాతో ఉంటే ఈ జీవన పర్యంతం చాలా ఆనందంగా ఉంటారు. నేను మిమ్మల్ని కంటికి రెప్పగా చూసుకుంటాను.
నన్ను క్షమించు, నేను తొందరగా వెళ్ళాలి.
ఇంత చెప్పి రాజ్కుమారుడు తన గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది. మంత్రగత్తె అక్కడే నిలబడిపోతుంది. రాజకుమారా, నీకింకా నా గురించి సత్యం తెలీదు. నేను ఖచ్చితంగా ఒక్కరోజు నిన్ను నావాడుగా చేసుకుంటాను. చాలా రోజులు గడిచిపోతాయి. రాజకుమారుడు సోనం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. కాని తను రాలేదు. రాజకుమారుడు మళ్ళీ ఆ జలపాతం వైపు తన గుర్రాన్ని తీసుకుని వెళ్తాడు. ఉన్నిందున్నట్టే ఆ సీనా మంత్రగత్తె ఒక అందమైన స్త్రీ రూపం మళ్లీ ధరించి తన ముందు నిలబడుతుంది. రాజకుమారుడు తనని దిట్టంగా చూస్తూ ఉండిపోతాడు. మీరు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు రాజకుమారా.
సోనం, మీ రెక్కలు ఎక్కడికెళ్ళాయి?
నేను రాజకుమారి అయి వచ్చాను.
మీ కన్నులు ఎందుకు నీలంగా లేవు?
మీకు నా నీలి కనులు ఇష్టమేనా?
హా, నాకు నీలి కనులంటే చాలా ఇష్టం. అది నాకు సోనంపరి నీలి కన్నులు అంటే చాలా ఇష్టం.
అంటే
నువ్వు నా సోనంపరి కాదు, నువ్వు మంత్రగత్తి అయిన సీనావి.
నన్ను పెళ్లి చేసుకో.
అవ్వేదే లేదు.
మంత్రగత్తె అయిన సీనాకి అర్థమైపోతుంది రాజకుమారుడికి తనంటే ఇష్టం లేదని. తను చాలా కోపగించుకుంటుంది. వెళ్ళు, నువ్వొక రెక్కల గుర్రమైపో, అన్ని చోటు తిరుగుతూ ఉండు. రాజకుమారుడు ఒక రెక్కల గుర్రం అయిపోతాడు. మంత్రగత్తె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంతలోనే ఆకాశం నుంచి సోనంపరి కిందకి దిగుతుంది. రెక్కల గుర్రం ఎగురుకుంటూ సోనంపరి దగ్గర నిలబడుతుంది. తన చేతుల్ని నాకడం మొదలెడుతుంది. సోనంపరికి అది ఇష్టమవుతుంది.
నన్ను మీరు ఎలా గుర్తుపట్టారు?
మనస్సు కన్నులతో, నువ్వు నిజంగా నన్ను చాలా ఇష్టపడుతున్నావు. మిమ్మల్ని రెక్కల గుర్రంగా ఎవరు చేశారు?
ఒక మంత్రగత్తి అయిన సీనా నేను తనని ప్రేమించడం లేదని నన్ను రెక్కల గుర్రంగా మార్చేసింది.
ఉండండి రాజకుమారా, నేను రాణి పరితో చెప్పి మిమ్మల్ని మళ్ళా రాజకుమారుడిగా మారుస్తాను. నేనిప్పుడు బయలుదేరుతాను. సోనంపరి ఆకాశంపై ఎగురుకుంటూ రాణిపరితో వస్తుంది. వాళ్ల దగ్గరున్న ఒక చమత్కారమైన ముత్యాల్ని తీసుకొని రెక్కల గుర్రం దగ్గరికి వస్తారు. తన ముత్యాల చమత్కారంతో రెక్కల గుర్రాన్ని రాజకుమారుడిగా మళ్లీ మారుస్తుంది. ఇద్దరు చాలా సంతోషిస్తారు. మంత్రగత్తె మళ్ళీ అక్కడికి వస్తుంది. నువ్వు రాజకుమారుడు అయితే నాకేంటి? నేను నీకేం చేస్తానో తెలుసా? నువ్వు సోనంపరిని చూడ్డానికి వీల్లేదు. నువ్వు గుడ్డివాడైపో.
రాజకుమారుడి కన్ను చూపు పోతుంది. ఇక గుడ్డివాడైపోతాడు.
నాకు ఏమీ కనిపించడం లేదు.
రాజకుమారా, ఆలోచించకండి. నేను నా చూపును నీకిచ్చి మీ జీవితాన్నే మార్చేస్తాను.
లేదు లేదు సోనంపరి, అలా చేయకండి. నేను గుడ్డివాణ్ణైతే ఏంటిప్పుడు? నేను మీ కళ్ళతో ప్రపంచాన్ని చూస్తాను.
రాణిపరి అక్కడికి వచ్చేస్తుంది. ఇక వాళ్ళ మాయశక్తితో ఆ మంత్రగత్తెని బంధించేస్తారు. తన మాయశక్తిని పోగొడుతుంది. మంత్రగత్తె, ప్రేమని దోచుకోవడం ఒక విషయం కాదు, కానీ త్యాగం ఇంకా సమర్పణమే దాని పేరు. సోనం ఇక రాజకుమారా, మీరిద్దరూ జీవితాంతం సుఖంగా ఉండండి. ఇక మీరిద్దరూ చాలా ఇష్టపడుతున్నారు. నిజమైన ప్రేమకి ఓటమి లేదు. నీ కంటి చూపు సరిపోతుంది చూడు. ఇకపై మీరిద్దరూ కలిసి చాలా సంతోషంగా మీ జీవితాన్ని గడపచ్చు. మీ ఇద్దరికీ నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. రాజకుమార్ సిద్ధార్థ్ సోనంతో తన పెళ్లి జరుగుతుంది. ఇక వాళ్ళెప్పటికీ సుఖంగా జీవించతొడుగుతారు.
If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment.